ఫస్ట్ తమ్మునికి రాఖీ కట్టి ఫస్ట్ తమ్ముళ్ళకే కడతారు. అమ్మా ఒకే పక్క 3 సార్లు అక్కకాల పక్కన గిదే నేను
కింద వండుకో బిడ్డ, కింద వండుకో, కాళ్ళ మీద వండుకో.
చాలు బాబు, వాడు ఈగోలు ఎవరు సాటిస్ఫై లేదు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Parshuram Nagam. ముందుగా అందరికీ రాఖీ పున్నమి శుభాకాంక్షలు. సో ఇక్కడ చూసారు కదా, మేము ఇక్కడ రాఖీ కొనడానికి వచ్చినాం. అసలు రకరకాల రంగురంగుల రాఖీలు ఉన్నాయి. సో ఏది కొనాలో కూడా అర్థం కాక అటు ఇటు అటు ఇటు తిరిగాం. చాలాసేపు తిరిగిన తర్వాత ఇక్కడ కొన్ని బాగున్నాయి అనిపించింది.
తీసుకుంటావా అది బిడ్డ కావాలా?
ఇదైతే చూడండి, చాలా పెద్ద రాఖీ, చాలా బాగున్నాయి రాఖీలు.
వద్దు వద్దు.
ఇంకా పొద్దునుంచి కొందామని అనుకున్నాం కానీ కొంచెం హడావిడి హడావిడి ఉండేది.
చెప్పండి అని మేడం, ఏం కావాలి అని మేడం?
సో అన్నీ ఇంకా రాఖీ పాటలు, షూట్లు రాయడం అన్నీ అయిపోయింది. ఒక 5 సాంగ్స్ వచ్చినాయి ఈసారి నా నుంచి.
రాఖీలు కొంటారా? ఏం అదా అదే ఏది అది డిఫరెంట్ ఉంది చూపించుడు, బాగుంది.
ఏదో బిట్ కనుక ఇది నచ్చిందంట, బొమ్మ అది అది రాఖీలానే ఉంది, అంటే రాఖీలా కట్టుకోవచ్చు అంట.
ఏ అది ఏదో బొమ్మలాగా ఉన్నది కానీ కట్టడానికి అయితే వద్దు, కట్టడానికి అయితే రెగ్యులర్ ఉండని.
కానీ ఇది కడితే సాటిస్ఫాక్షన్ ఉండదు కదా, ఏదో కట్టుకుంటే సంబరం అంటే కానీ రాఖీ అంటే రాఖీలానే ఉండాలి.
ఏది రా బిడ్డ చూపించు. ఇదా అది కావాలా నీకు?
ఇది కాదు కదా.
నీ ఆప్షన్ ఏంది?
సో ఇంకా ఎందుకంటే పెద్ద పెద్దగా ఉండేటివి, ఇట్లా మెత్తలు ఇట్లా ఉండేటివి.
అక్క ఏది కడితే అది.
రాను రాను రాఖీల్లో కూడా చాలా అప్డేట్స్ వచ్చాయి. ఇలా
రాఖీలు కొనడానికి వచ్చాను. ఏది తీసుకున్నారు మేడం? ఇదా నాకేది బిడ్డకి ఏది? నాకేదా? బిడ్డకంత బాగా పెద్దగా ఉంది. బిడ్డకంటే పెద్దలు కావట. ఒరిజినల్ ఆరా నీకు? నీకా మరి ఏం పెడుతున్నారు అక్క కట్నం? నన్నా నన్ను ఎట్లా పెడుతుందిరా?
సో మొత్తానికి రాఖీలు కొనడం అయిపోయింది.
రండి
రాఖీలు తీసుకున్నాం. తర్వాత స్వీట్స్ తీసుకోవాలి కావాలి. స్వీట్స్ తీసుకోవడానికి అయితే ఇక్కడికి వచ్చినాం.
చెప్పు అని ఏం కావాలి?
ఇంకా పిల్లలు స్వీట్ షాప్లో పిల్లలు ఉంటే ఇంకా చూడండి ఇది కావాలి అది కావాలని చెప్పేసి చాలా గోల గోల గొడవ గొడవ అంగడి అంగడి చేశారు.
స్నో కావాలి. ఇంకా ఏగా బిస్కెట్లు రెండు.
మొత్తానికైతే కొన్ని స్వీట్స్ అయితే తీసుకున్నాం. ఓకే వెళ్దాం. ఇంకా వాటితో పాటు ఇవాళ చాలా కిరాణా
ఏంటిరా బిడ్డగా అన్నీ తీస్తున్నావు?
బిస్కెట్, ఆ లడ్డూల
సామాన్లు తీసుకొచ్చినాం. ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ కిరాణా సామాన్ కొనడానికే పోయింది.
ఇంకొకటి శనగపప్పు, గోధుమ పిండి, శనగపప్పు.
మళ్ళీ ఒక 10-15 రోజుల వరకు కావాలి కదా. సో అన్నీ తీసుకున్నాం. ఇంకా పిల్లలు ఒక్కొక్కటి బయట పెడతా ఉన్నారు వాటిని.
సోయా సాస్ దేనికి?
పల్లీలు.
దేనికి పల్లీలు?
వేయించుకుందాం.
సరుపును ఏం చేస్తాం? తింటాం.
బెల్లం.
బెల్లం ఏం చేస్తాం? బట్టలకు ఊడ్చుకోవడానికి, బోళ్ళకు. అది మీ మమ్మీకి షాంపూ, అది ఇక మీ మమ్మీ షాంపూ అది.
టోటల్ ఎన్ని పైసలు?
మొత్తం బిల్లు ఎంత?
3000. 3000.
2696. చూసిరా ఈ సామాన్కి అమ్మ.
ఇది బిట్టు రాఖీ, నా రాఖీ.
ఏంటి అని?
ఇది బిట్టుది.
రాఖీ బిడ్డలు కడతావా?
ఇది డాడీది.
డాడీ కూడా.
నెయ్యి.
మరి మీది మమ్మీ కట్టేది?
ఇది మమ్మీ.
అది మమ్మీదా?
ఇది నాది.
మీదా?
నాకు డైమండ్.
మీరు నీకు రాఖీ ఉండే ఇంకేం కావాలా బిడ్డగా?
లడ్డూలు.
అవేంటి స్వీట్స్ ఉన్నాయన్న?
అవి ఇడ్లీలు ఉన్నాయి. సోన్పప్పు, సోన్పప్పు, అది black file, Cream cake, cream cake.
Sand biscuits.
So ఎదురు చూపులకు తెరదీస్తూ వచ్చేసింది రాఖీ పండగ. చాలా సంబరంగా జరిగింది, జరుగుతూ ఉన్నది. నిజంగా ఉండేది ఒకే సంవత్సరం అయినా కొన్ని వేల మంది రీల్స్, వీడియోలు నిజంగా అవి చేస్తూ ఉంటే, నేను చూస్తూ ఉంటే చాలా సంబరం అనిపించింది.
సాపేసి పీటేసి కుంకుమ పెట్టేస్తే మాదాజు తేజంబు మాయన్ననే, రాఖీ పట్టంబు గట్టిన సంబూరమే,
ఎంతో ప్రతి ఇంటికి, ప్రతి గడప గడపకు మన పాటలు దగ్గరయ్యాయి. జాజిమల్లె పువ్వులో సిరి హంసనందన పువ్వులో పొడిసేటి పొద్దోలి కుడి మట్ట.
జాజి మల్లె పువ్వులు సిరి హంసనందన పువ్వులు, అవ్వగారిళ్ళ రాఖీలు గట్టంగా సంబూరం అనిపించెను, మనసంత సంతోషం అనిపించెను, సంబూరం అనిపించెను, మనసంత సంతోషం అనిపించెను. ఏంటి అని
రాఖీ స్వీట్స్.
ఇక్కడ ఒక పాట పాడే, రాఖీ పాట. ఒక రాఖీ పాట పాడండి.
హైవీలు దారాలు చేబట్టేనే చెల్లె నడు మంచి రాకెట్లు కట్టేసేనే, సాటేసి పీటేసి కుంకుమ పెట్టేసి మహారాజు తేజంబు మాయన్ననే రాఖీ కట్టంబు కట్టిన సంబూరమే. దిగి నుండి దేవుళ్ళు, భువి నుండి కన్నుళ్ళు, అరిబిడ్డలు చల్లంగా దేవెళ్ళు కురిపించెనే, నేడు పోతున్న రేపొస్త భారంగానే. పొడిసేటి పొద్దోలే కుడి మట్ట మెరువంగా హరివిల్లు దారాలు చేబట్టెనే చెల్లెనడి మంచి రాకెట్లు కట్టేసేనే.
మళ్ళా.
అమ్మా, కొన్ని తప్పులు తప్పులు వాడినా కూడా మంచిగా వాడేది. అమ్మా, ఇప్పుడు కొంచెం
మమ్మీ పెట్టు, మమ్మీ పెట్టు, ఏం కాదు. ఫస్ట్ తమ్మునికి రాఖీ కట్టే ఫస్ట్ తమ్ముళ్ళకే కడతారు. అమ్మా ఇంకా రాడి. ఇంకా దూరం మంచిగా కనబడుతున్నా. ఇంకా
కొంచెం
మొత్తం పెట్ట నాకు తింటారా బిడ్డ మొత్తం పెట్టు ఇవే. అనవా అనుకుంటున్నావానే మీ బాండింగ్
హ్యాపీ rakshabandhan.
ఇది ఎలా స్కూల్ ఉందా ఇవాళ?
లేదు, లాస్ట్
మరి ఏం చేశారు ఇవాళ? పొద్దున్న లేచారు.
సేమియా స్వీట్.
అయ్యో ఫైన్ బిస్కెట్స్.
సేమియా జెమ్స్
ఏంది?
జెమ్స్.
జెమ్స్, జెమ్స్ ఐస్ క్రీమ్స్, ఇంకా జ్యూసు, ఇంకా సో అన్నీ అంతేనా? పండగ అంటే మంచిగా తినడమేనా? Right, okay.
ఏడాటలా
నేను కొంగ సాపుతా అన్నో.
ఎంత ఇస్తున్నావురా? ఇప్పుడు కాదు, ఇప్పుడు ఎంత ఇచ్చినా ఓకే, కానీ రేపు పెద్ద అయినాక నీకు పెళ్ళం వచ్చినాక పిల్లలు పుట్టినాక మంచిగా నీకు సపరేట్ అవుతుంది చూసినావా? అప్పుడు అక్కను మరువద్దు, అడ్డకు లగ్గమైనాక, సరేనా?
కాదు బిట్టు, ఆ 100 ఉంది కదా, 100 పక్క అంటే జీరోలు పెంచుకుంటావు గంతే.
ఏడున్నా ఎన్నేళ్ళున్నా ఎంత దూరం ఉన్నా ఆ జీరోలు పెట్టుకుంటావు అంతే. 10 సంవత్సరాలు జీరో పెట్టుకునే వినమనుకో, 10 ఏళ్ళ వరకు ఎంత అవుతుందో ఇక వేరే ఉంటుంది. కానీ సరేనా? ఏడున్నా అయ్యో మా తమ్ముడు ఒకగానొక తమ్ముడు అని చెప్పేసి ఎంత దూరం ఉన్నా ఉర్రి కత్తది నీకోసం. బస్సు పట్టుకోను, బండి పట్టుకోను, ఎకరాన్ని గుట్టలు ఎక్కి దిగి తీరాన్ని గుట్టలు దిగి పొద్దు ఒడిచే వరకు తమ్ముని దగ్గరికి వచ్చి రాఖీ ఇట్లా కట్టుకొని మంచిగా చీరను రైకను కలిగిన కాడికి తీసుకొని మంచిగా ఉండమని ఆశీర్వదించి పోతుంది, సరేనా? చేయాలి. పోయి ఇచ్చేయి. లేచి కాళ్ళు మొక్కు. లేవు అటు ముందు, అదే ముందు మంచిగా మొక్కు, మంచిగా మొక్కు అయ్యా.
ఆగాలి.
Our 200.
ఏంటి?
200
Thank you అండి అందరికీ. Thanks lot. Please share and subscribe Parshuram Nagam vlogs. Rakshabandhan. Bye, signing off.